సాధారణంగా స్థానిక సంస్థల ఎన్నికలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. సారంగాపూర్ మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ ఆరంభం కావడంతోనే గ్రామీణ ప్రాంతం రాజకీయ వాతావరణం ఒక్క విధంగా వేడెక్కుతుందని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సుమారు 20 మాసాలు గడుస్తుందని, 20 మాసాల్లో ఏ రాజకీయ పార్టీ కూడా ఇన్ని కార్యక్రమాలు అమలు చేసిన ఉదంతం ఉండదని అన్నారు. మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, గృహ అవసరాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా, మహిళలకు ఉచిత రవాణా మరియు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఎవరు ఊహించలేదని అన్నారు. ఎన్నికల్లో రెండు అంశాలు పేర్కొంటే కేవలం ఎన్నికల వరకే వాగ్దానాలని మాట్లాడారని, మహిళలు ఆడపడుచులు ఈ రోజు ఆర్టీసీ బస్సును సొంత వాహనంగా ఉచిత రవాణా సౌకర్యం వినియోగించినట్లు ఆయన గుర్తు చేశారు.
ప్రక్రియ ఆరంభం కావడంతో గ్రామీణ ప్రాంతం రాజకీయ వాతావరణం ఒక విధంగా వేడెక్కుతుందని చెప్పని చెప్పక తప్పదు. వాస్తవంగా ఏదైతుందో ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో సాధారణంగా స్థానిక సంస్థలు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి సాధారణంగా. ఇప్పుడు దానికి తోడు ఏదైతున్నదో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 22 మాసాలు గడుస్తున్నది, 20 మాసాలు గడుస్తున్నది. 20 మాసాలలో ఆల్మోస్ట్ అంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఇన్ని కార్యక్రమాలు సంవత్సర కాలంలో అమలు చేసినటువంటి ఉదంతం మనకు ఉండదు. ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసేది గ్రామ స్థాయి స్థానిక సంస్థలు. ఇవి ఈ ప్రధాన పాత్ర పోషిస్తాయి. మన సంక్షేమ కార్యక్రమాల అమల్లో ఈ క్షేత్రస్థాయి స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ కానీ లేక ఎంపీపీ జడ్పీటీసీ కానీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో గతంలో మనం సత్యనారాయణరావు గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా సెలెక్ట్ ఎలక్ట్ విధానాన్ని మనం అమలు చేసుకోవడం సత్ఫలితాలు పొందడం జరిగిందో రేపు కూడా భవిష్యత్తులో ఆ విధంగా పోతే బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. సరే, రాష్ట్ర స్థాయిలో సానుకూల పవనాలను ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాలు అమలే కానీ అంటే ఎన్నికలు చేసిన వాగ్దానాలనే కాకుండా ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అదనంగా కూడా అమలు చేస్తున్నాం.
42% రిజర్వేషన్ అని అంటే వీళ్ళ బలహీన వర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మనం గమనించవచ్చు. ఇలా బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ సౌకర్యం అనేది ఇలా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. నేను రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇప్పుడు శాసనసభలో కూడా అందరూ ఈ బిల్లుకు మద్దతు తెలిపిండ్రు. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ప్రధానం. ఆ సామాజిక న్యాయం కల్పనకు అనుగుణంగా ఏ రాజ్యాంగం ఏదైతుందో ఎస్సీ ఎస్టీలకు మన జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం హక్కు కల్పించిందో, ఇలా బలహీన వర్గాలకు కూడా ఏదైతుందో జనాభాను పరిగణలోకి తీసుకుంటూ వారికి కూడా ప్రాధాన్యతనివ్వాలని చెప్పని పేర్కొన్నది. దానికి అనుగుణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో ఈ 42% రిజర్వేషన్ అంశాన్ని అమలు చేయి తలపెట్టడం, దానికి తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవబోతుండటం అభినందించదగ్గ విషయంగా పేర్కొంటూ నేను తప్పకుండా ఈ సెలెక్ట్ ఎలక్ట్ విధానంతో పార్టీ ముందుకు పోవాలి. దాంతో మనం ఫలితాలు ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనేది కూడా మీనాక్షి నటరాజన్ చెప్పింది. ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనేది కూడా మీనాక్షి నటరాజన్ గారు గంగాధర మీటింగ్ చెప్పింది. 80% priority will be given to the C చెప్పింది కదా.
అవునా? వాస్తవంగానే ఇవన్నీ మేము అందరం కార్యకర్తలు ఇప్పుడు వాళ్ళు కానీ.
స్పష్టత ఇచ్చిండ్రు ఆల్రెడీ. మీనాక్షి నటరాజన్ గారు ఆల్రెడీ స్పష్టత ఇచ్చిండ్రు. 80% of priority shall be given. మొదటికెళ్ళి పార్టీకి ఎవరైతే అండగా నిలబడ్డారో వాళ్ళకే ప్రాధాన్యత.